రేడియేటర్ డెనిమ్ సరికొత్త బ్రాండ్ ఇప్పుడు అమెజాన్ ఆన్లైన్ షాపింగ్ లో లేటెస్ట్ ట్రెండ్ తో పాటు కంఫర్ట్ స్టైల్ మీ టేస్ట్ కి తగినట్లుగా ఇప్పుడే ఆర్డర్ చేయండి. కేవలం 699, 799 మాత్రమే. మన టాలీవుడ్ లో ఎక్కువగా హీరోయిన్లు పరాయి భాషల నుంచి వచ్చి ఎరువు గొంతులతో తమ నటనా కౌశల్యాన్ని ప్రదర్శిస్తున్నారు. కాగా మన తెలుగు స్టార్ హీరోలు కూడా చాలా మంది వెండితెరపై అనర్గళంగా తెలుగులో డైలాగ్స్ ని చెప్పేస్తారు. కనుక వారికి తెలుగు వచ్చు అని అనుకుంటే పప్పులో అడుగు వేసినట్లే. మన టాలీవుడ్ స్టార్ హీరోల్లో చాలా మంది తమ డైలాగ్స్ ను ఇంగ్లీష్లో రాసుకొని చెబుతారు. అలా తెలుగు డైలాగ్స్ ను ఇంగ్లీష్లో రాసుకొని చెప్పే స్టార్ హీరోల్లో mahesh babu ఒకరు. మహేష్ కు డైలాగ్స్ ను ఇంగ్లీష్లో రాసివ్వాలి, అప్పుడే ఆ డైలాగ్స్ ను చెబుతాడు. కాగా తన పరిస్థితి తన పిల్లలకు వద్దు అని ఓ కార్యక్రమంలో చెప్పాడు కూడా. మహేష్ బాబే కాదు, సహజ నటి, సీనియర్ నటి jayasudha కు కూడా తెలుగు చదవడం రాదు. చిన్నప్పుడు తమిళంలో చదువుకున్న jayasudha కు మంచి జ్ఞాపక శక్తి. దీంతో ఎంతటి పెద్ద డైలాగ్స్ అయినా గుర్తుపెట్టుకొని చెప్పేస్తుంది. మంచువారమ్మాయి లక్ష్మి కూడా తెలుగులో చదవలేదు. ఏదైనా మంచు లక్ష్మి తెలుగులో చెప్పాలంటే ఇంగ్లీష్లో రాసివ్వాల్సిందే. అంతేకాదు, మంచు విష్ణు, మనోజ్లు కూడా అంతే, తెలుగు చదవడం రాదు, ఇంగ్లీష్లో రాసివ్వాల్సిందే. Mega power star Ram Charan కు కూడా తెలుగు చదవడం రాదు. కానీ సినిమాల్లో హీరోగా ఎంట్రీ ఇచ్చాక తెలుగు చదవటం నేర్చుకుంటున్నాడు. తెలుగు అక్షరాలను గుర్తు పట్టేస్తున్నాడు అని కూడా టాక్. akkineni akhil, rana, naga chaitanya, sharwanand, Varun Sandesh, Tarun, Aadi Pinisetty, Varun Tej, niharika, Sumanth, సుశాంత్లకు కూడా తెలుగు చదవడం రాదు. ఎందుకంటే వీరి బాల్యం ఎక్కువగా చెన్నైలో గడిచింది.
పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.